Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు చేపగుడ్లతో టిక్కీలు ఎలా చేయాలో చూద్దాం రండి. మేమైతే చేపగుడ్లను జనాని అంటామండి. వీటిలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్తో పాటు విటమిన్ ఏ, విటమిన్ డి కూడా ఉన్నాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామా? చేపగుడ్లపై సన్నని పలచటి పొర ఉంటుంది. దాన్ని తీసేసి గుడ్లను శుభ్రంగా కడగండి. అలా కడిగి పెట్టుకున్న గుడ్లలో one spoon salt, one spoon పసుపు వేసి మరోసారి కడిగి పూర్తిగా నీళ్ళన్నీ వంచి వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న జనలో హాఫ్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఈ చేపగుడ్లలో బాగా కలిసేటట్టు కలపండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్పై ఒక గిన్నె నూనె వేయండి. ఈ జన టిక్కీలకి చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి. మనం రెడీ చేసి పెట్టుకున్న జనను స్పూన్తో ఒక్కొక్క స్పూను పెనంపై వేసి మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. చేపల జనతో చాలా రకాలు చేయొచ్చండి. అందులో ఒక రకం మీకు చూపిస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుని అటువైపు కూడా పూర్తిగా ఫ్రై అయ్యే వరకు వేయించండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా టిక్కీల్లాగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.